ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నిజంగా నీవు చాలా అంటే చాలా అదృష్టవంతుడివి. ఎందుకంటే ఈ యొక్క గురు అనుగ్రహం నీకు పుష్కలంగా లభించబోతుంది. ఈ గురువు యొక్క అనుగ్రహం నీకు తోడవబోతుంది. అలాగే నీకు నిజం చెప్పాలంటే నీ జీవితమే గొప్పగా మారబోతుంది. నువ్వు వింటున్నది, నేను చెబుతున్నది అంతా కూడా నిజమేనమ్మా. ఒక్కసారి ఈ మాటలన్నీ కూడా పూర్తిగా నువ్వు విన్నట్లయితే అప్పుడు నీకు అర్థమవుతుంది నేను దేని గురించి చెబుతున్నాను అనేది. కాబట్టి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా సాయి చెప్పే మాటలను వినేందుకు నీవు సిద్ధంగా ఉన్నావు కదూ. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. మరి బాబాగారి సందేశానికి ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని మనకు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ గురువుగారు తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి phone number nine zero four three six three seven five one two. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నిజంగా నీవు అదృష్టవంతుడివి. ఎందుకంటే నీ జీవితం చాలా చక్కగా ఆనందంగా మార్చబోతున్నాను. ఈ గురువు యొక్క అనుగ్రహం నీకు అతి త్వరలోనే అద్భుతంగా మారబోతుంది. అలాగే నీవు నీ పనుల్లో కూడా విజయవంతంగా, సక్సెస్ఫుల్గా నీ జీవితాన్ని ముందు ముందు రోజుల్లో రాణించబోతున్నావని నేను నీకు హామీ ఇచ్చి మరీ చెబుతున్నాను. గతంతో పోల్చుకుంటే నీ గతం అనేది కూడా పూర్తిగా, అంటే ఇప్పటి వరకు నీవు చెడు దశను ఆరంభం అంటే నీ యొక్క చెడు దశ అనేది పూర్తిగా నీ జీవితం నుండి తొలగించబోతున్నాను. గతం అని ఎందుకన్నానో తెలుసా? గతంలో నీకు చాలా చేదు అనుభవాలు, అలాగే నీకు కష్టాలు, నష్టాలు ఇవి తప్ప ఏవి కూడా మిగలలేదు. అయితే నువ్వు అనుకోవచ్చు, ఇప్పుడు మాత్రం నా జీవితం ఏమైనా మారిందా బాబా అని. ఈ కొత్త సంవత్సరం నిజంగా నీ జీవితం మారిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా నీకు చాలా అంటే చాలా, అంటే నీ చేతికి ఎన్ని అయితే అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ కూడా తీర్చేటటువంటి ధనం అయితే నీ చేతికి రాబోతుంది. గతంలో నీకు కొన్ని అప్పులున్నాయి. చేతిలో ఎంత సంపాదించినా కూడా, ఎంత డబ్బు ఉన్నా కూడా ఎన్నో ఖర్చులు, అలాగే కష్టకాలాలు అన్నీ నెట్టుకొచ్చావు. అలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు నీ కోసం ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో డబ్బు అనేది నిలవలేకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు కరువైపోవడం, ఇదంతా కూడా నీకు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా నీకు గతంలో ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం నీకు అంతా బాగుంటుంది బిడ్డ, నేను చెబుతున్నాను. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో ధనం పరంగా నీకు ఎటువంటి దిగులు ఉండదు. ఎవరెన్ని చెప్పినా కూడా నువ్వేమీ కూడా నమ్మవద్దు. ఎందుకంటే నీకు ధనం పరంగా గొప్ప యోగకాలం ప్రారంభమైంది చెప్తున్నాను. ఎందుకంటే కష్టే ఫలి అని అంటారు కదా, కూర్చుంటే డబ్బు అనేది అసలు రాదు. నీ వృత్తి యందు లేదంటే వ్యాపారం యందు మంచి మంచి శుభవార్తలు అనేవి తప్పకుండా వింటావు.
అందులో ఒక శుభవార్త, నీవు కనుక వ్యాపారం చేసేవాడివైతే నీకు చిన్న చిన్న బిజినెస్లు చేసుకునేటటువంటి ఒక పెద్ద బిజినెస్లు అంటే పెద్ద బిజినెస్ మ్యాన్లు నీకు పరిచయం అవుతారు. వారి ద్వారా నీకు మంచి సహాయం అయితే లభిస్తుంది. తద్వారా వారి యొక్క సహాయంతో, వారి సలహాలతో నీకు ఎంతో కొంత కలిసి వస్తుంది. అలాగే ఇంకా నీ చుట్టూ ఉన్న వారి మాటలు అస్సలు నమ్మవద్దు. ఎందుకంటే అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతూ ఉంటారు, కాదని చెప్పలేం కదా. కానీ కొంతమందికి ఎంత కష్టపడినా కూడా ఆ రూపాయి అనేది అస్సలు రాదనుకోండి. రూపాయి అనేది ఎంతో కష్టం చేసుకొని కాస్తో కోస్తో యోగకాలం కానీ అదృష్టం కానీ ఉంటే తప్ప ఆ యొక్క ఆదాయం అనేది రాకుండా ఉండదు. కాబట్టి ఆ యొక్క యోగ కాలాన్ని నువ్వు ఉపయోగించుకోవడాన్ని తప్పకుండా నువ్వు ప్రయత్నించాలి. అప్పుడు నీ ప్రయత్నాన్ని నేను సఫలం చేస్తాను. అయితే నీవు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి ఎరుపు మందారాలతో చక్కగా ఎరుపు మందార మందారాలు కానీ ఎర్ర గులాబీలతో కానీ అమ్మవారిని అలంకరించుకొని చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి సహస్రనామాలు చదువుకుంటూ అమ్మవారికి దీపాన్ని పెట్టుకో. ఇక ఇంకొక శుభవార్త అని చెప్పాను కదా, అందులో నువ్వు మొదటి శుభవార్త నీ ఆదాయాన్ని నువ్వు తప్పకుండా పెరుగుతుంది అనేది చూస్తూ గమనిస్తూ ఉంటావు. అంటే నువ్వు రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల ఆదాయం అనేది నీకు వస్తుంది. ఈ విషయాన్ని మరీ మరీ గుర్తుంచుకో. అలాగే ఇక మంచి రెండవ శుభవార్త ఏమిటి అంటే, కుటుంబ పరంగా చూసుకుంటే నీకు అంటే ఎవరైతే భార్యాభర్తల మధ్య గతంలో నీకు కొంచెం ఏదైనా కానీ మనస్పర్ధలు ఉన్నవారైతే తప్పకుండా భార్యాభర్తలకు చిన్న చిన్న గొడవలు అనేవి ఎవరికైనా కానీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క ఈ సందర్భంలో తప్పకుండా మీకు భార్యాభర్తల పరంగా అన్ని గొడవలు కూడా తొలగిపోతాయి. కొంచెం సర్దుకొని వెళ్ళిపోవాలనేటటువంటి ఒక రియలైజేషన్ అనేది మీ ఇరువుల్లో వస్తుంది. మీ అంతట మీరే రియలైజేషన్ అవుతారు. కొంచెం ఓర్పుగా ఉండండి అని బాబాగారు ఈ విధంగా మనకు ఒక చక్కని సందేశం ద్వారా మంచిగా రెండు శుభవార్తల ద్వారా అర్థమయ్యే విధంగా తెలియజేశారండి. అలాగే ఏదైనా కానీ కొత్త నిర్ణయాలు కొంచెం నువ్వు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తెలిసిన వారి దగ్గర సలహాలు తీసుకొని మాత్రమే సంప్రదించి ఎవరినైనా కానీ పెద్దలను కానీ లేదంటే అనుభవజ్ఞులను కానీ సంప్రదించి నిర్ణయాలు తీసుకో. అలాగే భార్య మం అంటే భార్యాభర్తలు కూడా ఇరువురు కూడా సలహాలు తీసుకొని ఒకరిని ఒకరు గౌరవించుకోండి. మీ ఇద్దరూ కూడా ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్లుగా ఉండండి. అలా మీరున్నప్పుడే కుటుంబంలో మంచిగా బంధాలు అనేవి ఏర్పడతాయి. అలాగే మీరు ఒకరికొకరు చక్కగా సలహాలు ఇచ్చుకోవడం వలన మీ ఇద్దరి మధ్య దాపరికాలు లేకపోవడం వలన మీ మధ్య ప్రేమ అనేది రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకొని ముందడుగు వేయండి. భార్యాభర్తల మధ్య అనుకూలత తప్పకుండా ఉండాలి. పిల్లల చదువులు అలాగే పిల్లల ఎదుగుదలను కాస్త గమనించి మీరిరువురు కూడా ఏదైనా మనస్పర్ధలు ఉంటే వాటన్నిటిని కూడా పూర్తిగా తొలగించుకునే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. అలాగే మీ పిల్లల చదువు, మీ పిల్లల భవిష్యత్ అంతా కూడా మీరు నడుచుకునేటటువంటి విధానం పట్ల, అలాగే మీరు చెప్పేటటువంటి మాటల వలన, అలాగే మీరు ప్రవర్తించేటటువంటి తీరు వలన వారి యొక్క భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుందని తప్పకుండా తెలుసుకోండి.
కాబట్టి మీరిరువురు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటేనే కుటుంబంలో ఉన్నటువంటి బంధాలు అనేవి నిలబడతాయి, మీకు గౌరవం దక్కుతుంది. అలాగే నూతనమైనటువంటి జీవితాన్ని తప్పకుండా మీరు తిరిగి మరలా పునరుద్ధరించాలని, మీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా సంతోషంగా మీరు గడపాలని ఈ సాయి ఎప్పుడూ కూడా మీ నుండి కోరుకుంటూనే ఉంటాడని మర్చిపోకండి. అలాగే సరిగ్గా పలకకపోవడం, అలాగే ఒకరికొకరు అగౌరవపరుచుకునేలాగా మాట్లాడుకోవడం, ఒకరికొకరు సంబంధాలు లేకుండా అసలు మీకు నాకు సంబంధం లేనన్నట్లుగా ఇంట్లో బ్రతకడం, ఇవన్నీ కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారని తెలుసుకోండి. కాబట్టి ఏ పనైనా కానీ ఏ మాట అయినా కానీ ఇద్దరూ ఒకటేలాగా ఉండే విధంగా చూసుకొని జాగ్రత్తగా ఆలోచించుకొని మరి జీవితాన్ని గడపడం వలన ఎన్నో బంధాలనేవి మీకు గౌరవం ఇవ్వడమే కాదు, మిమ్మల్ని ఆదర్శనీయంగా కూడా చేసుకొని బ్రతుకుతారు. కాబట్టి ఏ నిర్ణయమైనా కానీ తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని అంతా సవ్యంగా సక్రమంగా జరుగుతుందా లేదా అనేటటువంటి విషయాల గురించి చర్చించుకొని అప్పుడే నిర్ణయం తీసుకోండి. ఇక మిగతాదంతా కూడా మీకు ముందు ముందు రోజుల్లో అన్ని విధాలుగా అనుకూలంగా మంచిగా శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు ఈ బాబా కావాలంటే సృష్టించి మరీ ఇవ్వబోతున్నాడని తెలుసుకోండి. ఆనందంగా సంతోషంగా మీ జీవితాన్ని గడపాలని ఈ సాయి ఎప్పుడూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారు అందించినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి అయితే షేర్ చేయండి. తిరిగి మరలా రేపటి వీడియోలో అయితే కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ కూడా కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోకండి.